హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. Videos చేయక చాలా రోజులు అవుతుంది కదా. ఇదిగోండి, ఆల్రెడీ మల్లెలు అందరూ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, అందరూ రీపాట్ చేసుకుని ప్రూనింగ్ చేసేసుకొని రీపాట్ చేసేసుకుని ఉంటారు. నేనైతే ఇదిగోండి దీన్ని లాస్ట్ ఇయర్ రీపాట్ చేసుకున్నాను. కాకపోతే అదే కుండీలో పెట్టుకున్నా. రూట్ బౌండ్ రూట్ బౌండ్ అయిపోయింటే మొత్తం కట్ చేసి పెట్టేసుకున్నా. ఇదిగోండి, ఇవి మాత్రం కుండీలు చేంజ్ చేయలేదు, అందుకని చెప్పేసి వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి ప్రూనింగ్ చేసేసి. కాకపోతే రీపాట్ చేద్దామని ఆలోచిస్తున్నా, ఎందుకంటే ఇది డబల్ మల్లె. ఇప్పుడు ఈ కుండీలో నుంచి ఈ ప్లాస్టిక్ బకెట్లో పెడదామని ఆలోచిస్తున్నా, ఎందుకంటే దానికి ఎయిట్ ఇయర్స్ అనమాట. ఇది విరజాజి టూ లీటర్స్ పెయింట్ డబ్బాలో ఉంది. ఆ డబ్బా ఈ రూట్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది. దీన్ని సిమెంట్ కుండీలో పెడదాం అనుకుంటున్నా. ఇందులో ఎండుటాకులు అవన్నీ ఉన్నాయండి. ఇదిగోండి, దీన్ని ఎంత ఈజీగా తీసేస్తున్నాను చూడండి. ఆల్రెడీ ఎందుకంటే వాటర్ పోయలేదు. సాయిల్ చూడండి ఎంత లూజ్గా ఉందో. నేనేమి ఇంకా కలపలేదు, ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చేశాను కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. వాటర్ కూడా పోయాక దాదాపు అంటే ఫిఫ్టీన్ డేస్ అయినా మధ్యలో ఒక టూ టైమ్స్ పోసానండి, ఎందుకంటే చిగుర్లు వచ్చేసి ఇట్లా వాలిపోయిందనమాట. అందుకని చెప్పి మళ్ళీ ఒక త్రీ డేస్ ఆపేసి ఇప్పుడు నేను వీడియో పోస్ట్ చేసే టయానికి టూ డేస్ అవుతుంది అనుకోండి నేను రీపాట్ చేసుకుని కూడా. ఎందుకంటే ఆల్రెడీ దీంతో పాటు నేను ప్రూనింగ్ చేసింది ఆల్రెడీ చిగుర్లు వచ్చేస్తున్నాయి, మధ్యలో మీకు కనిపిస్తుంది. ఇదిగో చూడండి, రూట్స్ కట్ చేసేసాను. దీనిది అనమాట, ఇది విరజాజిది అనమాట. ఇందులో పెట్టేద్దామని అనుకుంటున్నా. ఇదిగో చూడండి హోల్ ఎట్లా ఉందో. ఉన్న కుండీలని యూజ్ చేసుకుంటున్నాను, మళ్ళీ కొత్తవి కొనకుండా, ఎందుకంటే ఉన్నవి వేస్ట్గా ఉంటున్నాయి. చాలా టర్టిల్ వైన్స్ తోటి కప్పి మొక్కలన్నీ పాడైపోయాయి. అందుకని చెప్పేసి కనిపిస్తున్నాయి చూడండి. అవన్నీ ఖాళీ చేసేసాను, అన్నీ మొద్దుల్లాగా ఉన్నాయన్నమాట. అదిగోండి, సాయిల్ అంతా మిక్స్ చేసుకున్నాను అనమాట. లీఫ్ కంపోస్ట్ ఉంది, కిచెన్ కంపోస్ట్, తర్వాత బూడిద, తర్వాత వేప పిండి అన్నీ కలిపి పెట్టేసుకున్నాను. అందరివి చిగుర్లు వస్తూ ఉన్నాయి, నావేమో ఇట్లా వెనకబడిపోయాను అనమాట. చేమంతులు చూస్తే చేమంతులు కూడా అలాగే చాలా లేట్ అయిపోయింది. కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను వీడియోస్ సరిగ్గా చేయట్లేదు, అందువల్ల ఇప్పుడు నేను ఇందులో ఆల్రెడీ సాయిల్ చాలా లూజ్గా ఉంది. ఇసుక, వేపపిండి, తర్వాత అన్నీ వేసుకున్నాను అనమాట. కిచెన్ కంపోస్ట్ అన్నీ వేసుకున్నా. ఇదిగోండి, ఇందులో ఇది వచ్చేసి విరజాజి అనమాట. వేర్లు కట్ చేసి పెట్టేశాను ఆల్రెడీ, లేయర్ బై లేయర్ మట్టి వేసేసుకున్నా. ఇందులోనేమో బకెట్లో వచ్చేసి దీనికి దాదాపు ఎయిట్ ఇయర్స్ ఉంటాయండి. ఎందుకంటే మా మల్లె మొక్కే కాబట్టి నేనే కొమ్మలతో ప్రాపగేట్ చేసింది. ఇది డబల్ డబల్ మల్లె అనమాట. సన్నది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది నేను కాకినాడ నుంచి తీసుకొని వచ్చిందనమాట. చెప్పడానికి మాత్రం ఒక ఫైవ్ మినిట్స్లో అయిపించేసాను వీడియో, కానీ దాదాపు నాకు టూ అవర్స్ పట్టిందనమాట. అవన్నీ ఇదిగోండి చిగురు వచ్చేసింది ఆల్రెడీ. నేను ఏ రోజైతే ప్రూనింగ్ చేసానో దాన్ని సెవెంటీ ఫైవ్ రూపీస్ అది కుండీ ఉందని చెప్పాను కదా, అందులో చేసిందనమాట. ఆ చిగుర్లు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా చీకటి పడుతుందనమాట, అందుకని చెప్పేసి ఇదిగోండి ఇది నెక్స్ట్ డే వీడియో తీశాను. ఈ చెట్టు నుంచి ప్రాపగేట్ కొమ్మతో ప్రాపగేట్ చేసినవి నేను ఇప్పుడు రీపాట్ చేసి మీకు చిగుర్లు వచ్చిన పాట్ చూపించాను కదా, అదే అనమాట. ఇదిగోనండి ఇక్కడే తమలపాకు ఉంది. ఇదిగో ఈ ఈ చెట్టు అనమాట. ఆల్రెడీ ఇది ఈ మొక్క వచ్చేసి ఇటువైపుకు ఉండేది, ఈ కిటికీ వైపుకు ఉండేది. దాన్ని ఫ్రంట్కి తిప్పేసుకుని కట్ చేసుకున్నాం, ఎందుకంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ జరిగింది కదా అదనమాట. నాకు ఎంతవరకు అందిందో అంతవరకు అయితే నాకు వీలైనంతగా హార్డ్ ప్రూన్ చేసేసి ఇదిగోండి కింద మీకు ఎండుటాకులు కనిపిస్తాయి చూడండి, ఎండిపోయాయి ఆల్రెడీ. కొన్ని ఇంకా ఆకులు ఉన్నాయి పైన, నాకు అందినంత వరకు చేశాను అనమాట. ఇదిగో చూడండి, అవి ఇంకా అలాగే వదిలేసాను, ఎందుకంటే లీఫ్ కంపోస్ట్ అక్కడికి బియ్యం కడిగిన నీళ్ళు అవి ఇస్తున్నానులేండి. పైన అయితే మొత్తం చిగుర్లు అవి వచ్చేసాయి చూడండి. ఇదిగో చూడండి ఆకులు చూడండి. ఇదిగో ఇక్కడి నుంచి ఆ చుట్టూ వాళ్ళ కిటికీ దగ్గర నుంచి మొత్తం ఇదిగోండి ఈ ఈ స్టార్టింగ్ నుంచి అటువైపు ఆ మూల వరకు అనమాట. ఆ మొద్దులు చూడండి ఎట్లా ఉన్నాయి, చిగుర్లు వచ్చేసాయి కదా. ఆ బ్లాక్గా ఉన్న ఆ కిటికీ దగ్గర వరకు అండి అంత పెద్ద చెట్టు అనమాట. మేము సమ్మర్లో పడుకుంటే బెడ్లు అన్నీ చుట్టుకుని ఆ పందిరి కింద పెట్టుకునేవాళ్ళం అనమాట. అంత పెద్దది, అంత లేట్ అయిపోయింది ఈసారి. ఈసారి మాత్రం ప్రూనింగ్ చేసి మంచి పోషకాలు ఇవ్వాలనుకుంటున్నాను. ఎప్సమ్ సాల్ట్ అవి కూడా ఇచ్చాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్.